నిన్ను నువ్వు కంపేర్ చేసుకుంటున్నావా? నీ life లో కంపారిజన్ ఇది చాలా చాలా డేంజర్ అంటారా, ఇంపార్టెంట్ అంటారా, లైట్ అంటారా? సో నువ్వు దేని గురించి ఏ విధంగా ఎలాంటి సందర్భంలో ఎలాంటి సిచ్యువేషన్ లో కంపేర్ చేస్తున్నావు అనేది చాలా అవసరం. ఎస్, నేను సాధించాల్సింది అంటే ఒక ఎగ్జాంపుల్ చూసి అలా సాధించాలి ఇలా సాధించాలని మనం ఒక పెద్ద పెద్ద హై ప్రొఫైల్స్ చూస్ చేసుకోవచ్చు, తప్పు లేదు. కంపారిజన్ చెయ్యొచ్చు, తప్పు లేదు. ఆ విధంగా నువ్వు కష్టపడుతున్నావా మరి అది ఎందుకు కంపేర్ చేయట్లేదు? ఒక స్పోర్ట్స్ పర్సన్ తీసుకుంటే early morning four o'clock కి లేకపోతే three thirty four o'clock లేచి నేను గ్రౌండ్ కి పరిగెత్తుకుంటా సైకిల్ వేసుకుని సంథింగ్ అతను రీచ్ అవుతూ ప్రాక్టీస్ మొదలు పెడుతున్నాడు. అతను సక్సెస్ ఊరికే రాలేదు. అతన్ని కంపేర్ చేసుకుని నేను ఎనిమిదింటికో తొమ్మిదింటికో nine o'clock or eight o'clock లెగిసి బ్రేక్ఫాస్ట్ మమ్మీ అని అది అందుబాటులోకి వస్తే తిని మళ్ళీ ఫ్రెండ్స్ అని రోమింగ్ బయట తిరగటాలు ఇవన్నీ చేసి మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి నేను ఏదో ఒకటి సాధించాలి, అలా అవ్వాలి ఇలా అవ్వాలని ఇలాంటి కంపారిజన్స్ చేసుకుని నిన్ను నువ్వు బాధ పెట్టుకోవటం వల్ల నో యూస్. సో ఒక స్ట్రాంగ్ కంపారిజన్ చేస్తున్నావు అంటే దానికి ఒక రీజన్ తో అలా సాధించడానికి ఏ విధమైన అడుగులు వేయాలో అలా ఆలోచించు. తప్పకుండా నీకు రిజల్ట్ నీ కళ్ళ ముందు ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.